Hi friends, welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో మీకు ఒక మంచి ఆఫర్ గురించి షేర్ చేస్తున్నానండి. న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి స్పెషల్గా 15% discount on all silver jewellery items. మీరు ఏ సిల్వర్ జ్యువెలరీ తీసుకున్నా సరే ఫ్లాట్ 15% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 20 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఇండియా వైడ్ మేము షిప్పింగ్ కూడా చేస్తాము, వీడియో కాలింగ్ ఉంటుంది. వాట్సాప్లో కూడా మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Sanghvi silver emporium Vijayawada నుంచి ఈ కలెక్షన్ చూస్తున్నారు. Pure 92.5 silver jewellery wholesale ప్రైజెస్కే sale చేస్తారు. స్టోర్ లొకేషన్ వచ్చేసి విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంటుందండి, జేడీ హాస్పిటల్ రోడ్లో. చాలా పెద్ద స్టోర్ అన్నమాట. ఒక ఫ్లోర్ అంతా కూడా సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి, ఒక ఫ్లోర్ మొత్తం సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. సిల్వర్ జ్యువెలరీని మీరు ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఒక మంచి investment option. Latest collections silver jewellery items అన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఫస్ట్ మీకు చూపిస్తున్నది సిల్వర్ నెక్లెస్ కలెక్షన్ అండి. ఇప్పుడు గోల్డ్లో నక్షి ప్యాటర్న్లో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తున్నాయో సేమ్ మనం సిల్వర్లో డిజైన్ చేయించాం అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ మీరు పక్క పక్కన పెట్టి చూస్తే ఏది సిల్వర్ ఏది గోల్డ్ అనేది అసలు అర్థమే అవ్వదు. అంత పర్ఫెక్ట్గా మనమైతే ఈ సిల్వర్ జ్యువెలరీని తయారు చేస్తున్నాము. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇంత బెస్ట్గా మనం అవుట్పుట్ అయితే ఇవ్వగలుగుతున్నాము. అంటే గోల్డ్లో యూస్ చేసే స్వరోస్కి స్టోన్స్ కానీ ఎమరల్డ్స్, రూబీస్ ఇవన్నీ కూడా మనం సిల్వర్ జ్యువెలరీలో యూస్ చేస్తున్నాము. ప్యూర్ 92.5 సిల్వర్తో జ్యువెలరీ తయారు చేసి పైన అంతా కూడా 22 క్యారెట్స్ గోల్డ్ కోటింగ్ ఉంటుందండి. అందుకే ఇవి అచ్చం గోల్డ్ జ్యువెలరీ లాగా కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తే గోల్డ్ జ్యువెలరీ ప్రైస్ అనేది చాలా పెరిగింది. సో దీనికి మనకి సిల్వర్ జ్యువెలరీ బెస్ట్ ఆల్టర్నేటివ్. ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీలో సిల్వర్ థాళీ చైన్స్ కూడా వచ్చాయి. ఈ థాళీ చైన్స్ అయితే మీకు 12,000 బడ్జెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మంచి మోడల్స్ ఉన్నాయండి సిల్వర్ థాళీ చైన్స్లో. అందరికీ మోస్ట్ ఫేవరెట్ బీడ్స్ జ్యువెలరీ అండి. ఓన్గా మనమే ఇవన్నీ కూడా చుట్టించాం అనమాట మన స్టాఫ్తో. సో ఇవన్నీ కస్టమైజేషన్స్ కూడా చేస్తాము. మీకు ఏ కలర్ బీడ్స్ కావాలంటే అలా కూడా డిజైన్ చేసిస్తాము. ఓన్లీ చైన్ కావాలన్నా తీసుకోవచ్చు. వీటికి లాకెట్స్ కావాలంటే లాకెట్స్ కూడా మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఆఫర్ గురించి మీకు చెప్తానండి. ఫ్లాట్ 15% డిస్కౌంట్ వస్తుంది. ఆఫర్ వచ్చేసి Jan 1 నుంచి Jan 20 వరకు 20 డేస్ ఈ ఆఫర్ రన్ చేస్తున్నాము, స్పెషల్గా న్యూ ఇయర్ అండ్ పొంగల్ కోసం. ఇండియాలో ఏ ప్లేస్కైనా సరే షిప్పింగ్ చేస్తామండి. ఎవ్రీడే చాలా పార్సల్స్ వెళ్తూ ఉంటాయి. అంటే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో మేము అప్లోడ్ చేసిన వీడియోస్ చూసి ఎంతోమంది ఎంతో నమ్మకంతో మన స్టోర్లో అయితే పర్చేసెస్ అయితే చేస్తున్నారు.
సో మీరు ఎప్పుడైనా సరే మీకు ఫ్రీ టైంలో కాల్ చేసి మీరు కూడా వీడియో కాలింగ్ బుక్ చేసుకోవచ్చు. వీడియో కాలింగ్లో మీకు ఐటమ్స్ అన్నీ కూడా క్లియర్గా మా స్టాఫ్ చూపిస్తారండి. మీకు నచ్చిన ఐటెం ప్రైస్, ఎస్టిమేషన్ డీటెయిల్స్ పంపిస్తారు. మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఇంటి వరకు ఈ జ్యువెలరీని పంపించే బాధ్యత మాది. మాకు కొరియర్ సర్వీస్తో కూడా టైఅప్ ఉంది కాబట్టి మేము సేఫ్గా మీ జ్యువెలరీ ఐటమ్స్ని కానీ సిల్వర్ ఆర్టికల్స్ని కానీ మీ ఇంటికి పంపిస్తాము. రోజు ఏంటంటే మనకి ఢిల్లీ నుంచి, బెంగళూరు నుంచి, అలాగే ఇంకా చాలా చిన్న చిన్న ఊర్ల నుంచి కూడా ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయండి. హైదరాబాద్ నుంచి రెగ్యులర్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తూ ఉంటారు. సో ఎన్నో స్టోర్స్ ఉన్నా సరే మన స్టోర్ మీద నమ్మకంతో మీరు ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, ఇంత నమ్మకంగా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి మాకు. అంటే ఇంట్లో గృహప్రవేశం ఉన్నా, మ్యారేజెస్ ఉన్నా 150, 200 పీసెస్ ఇట్లా ఎక్కువ ఐటమ్స్ అయితే ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే మనది హోల్సేల్ స్టోర్ అండి. హోల్సేల్ ప్రైస్లోనే మీకు ఐటమ్స్ వచ్చేస్తాయి. మీరు కష్టపడి వెళ్ళి షాప్లో చాలా టైం స్పెండ్ చేసి పర్చేస్ చేయాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లో జస్ట్ మీ మొబైల్ ఫోన్లో నుంచే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అమౌంట్ కూడా మీరు ఫోన్పే చేసేస్తే మేము యాక్సెప్ట్ చేస్తాం కాబట్టి. ఇక్కడ మీకు చూపిస్తున్నది ఫుల్ వెడ్డింగ్ సెట్ అనమాట. వెడ్డింగ్ సీజన్ కూడా వచ్చేస్తుంది. Wedding sets full complete sets అయితే ఉన్నాయండి. బ్రైడల్ సెట్స్ ఇవన్నీ 2 lakhs లోపు ఫుల్ బ్రైడల్ సెట్ కూడా మనం రెడీగా ఉంచాము. ఇందులో ఏ ఐటెం కావాలన్నా మీరు తీసుకోవచ్చు. సింగిల్గా సేల్ ఉంటుంది, అలాగే ఫుల్ సెట్లో కూడా మనం సేల్ అయితే చేస్తాము. 2 lakhsలో ఒక పెళ్లి కూతురికి కావాల్సిన అన్ని ఐటమ్స్ సిల్వర్లో వచ్చేస్తాయండి. అసలు వేసుకుంటే మీరు గోల్డ్ కాదు సిల్వర్ అని చెప్పినా సరే ఎవ్వరు నమ్మరనమాట. అంత 100% మనం గోల్డ్ డిజైన్స్లోనే ఇవి తయారు చేస్తున్నాం. వీటితో పాటు డైమండ్ రెప్లికా మోడల్స్, ఇంకా రిసెప్షన్ పార్టీస్లో లాంగ్ గౌన్స్కి అలాంటి వాటికి వేసుకోవడం కోసం డైమండ్ రెప్లికా సెట్స్ చాలా మోడల్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో వస్తాయి. నెక్స్ట్ అందరూ ఎక్కువగా ఇష్టపడేది బ్లాక్ బీడ్స్. బ్లాక్ బీడ్స్లో కూడా మీకు 2000, 3000 రేంజ్ నుంచే బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే ఉంటుంది. జ్యువెలరీ అంటే ఓన్లీ లేడీస్కి మాత్రమే కాదండి, మన దగ్గర జెంట్స్కి సంబంధించిన జ్యువెలరీ కూడా ఉంటుంది. అంటే జెంట్స్కి కావాల్సిన కడియాలు, ఉంగరాలు, వాచెస్ ఇలాంటివన్నీ కూడా సిల్వర్లో ఉంటాయి. ఇప్పుడు స్పెషల్గా వారణాసి మూవీ రిలేటెడ్గా మహేష్ బాబు వేసుకున్న లాకెట్ ఇలాంటివన్నీ కూడా జెంట్స్ కోసం స్పెషల్ కలెక్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఫ్యూజన్ కలెక్షన్ కూడా మనం కొత్తగా లాంచ్ చేసామండి. కాక్టైల్ జ్యువెలరీ, ఫ్యూజన్ కలెక్షన్ ఇవన్నీ ప్రెజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ గోల్డ్లో.
అవి కూడా సిల్వర్లో మనం తీసుకొచ్చాము. డైమండ్లో ఎలాంటి మోడల్స్ ఉంటాయో, గోల్డ్లో ఎలాంటి మోడల్స్ ఉంటాయో సేమ్ డిజైన్స్ మనం సిల్వర్లో తీసుకొచ్చాము. మీరు మార్కెట్లో అన్ని స్టోర్స్తో కంపేర్ చేసుకోండి, సంఘవి సిల్వర్ ఎంపోరియంలో ప్రైజింగ్ అనేది చాలా హోల్సేల్గా ఉంటుంది. ఎందుకంటే మనది హోల్సేల్ స్టోర్ అండి. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది, బల్క్లో ఉంటుంది కాబట్టి మన ప్రొడక్షన్ మీకు ప్రైజింగ్ అనేది కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీలో నంబర్ 1 అండి. మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే సిల్వర్ జ్యువెలరీ ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే సిల్వర్ జ్యువెలరీకి ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా నెక్లెస్ మోడల్స్ అండి. నెక్లెస్ మోడల్స్లో మీకు స్టోన్ టైప్ కావాలంటే అవి ఉంటాయి, లేదు ప్లెయిన్ గోల్డ్ ప్యాటర్న్స్లో నక్షి, విక్టోరియన్ ఇలాంటి డిజైన్స్ కావాలంటే అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. లైట్ వెయిట్లో కూడా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది లైట్ వెయిట్ కలెక్షన్ అనమాట. సో మీరు ఎలాంటి జ్యువెలరీ కావాలనుకుంటే అవన్నీ రెడీ స్టాక్ ఉంటాయండి. ఒకవేళ మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలి, మీకు నచ్చిన మోడల్లో డిజైన్ చేయాలంటే అవి కూడా చేస్తాము. సో ఈ ఆఫర్ వచ్చేసి 15% డిస్కౌంట్ వస్తుందండి. మీరు ఏ సిల్వర్ జ్యువెలరీ తీసుకున్నా సరే 92.5 ప్యూర్ సిల్వర్ జ్యువెలరీ పైన. సో ఇంత మంచి ఆఫర్లో మీరు పర్చేస్ చేస్తే గనక బెస్ట్ ప్రైస్కే మీరైతే తీసుకోవచ్చు. ఇండియా వైడ్ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కడి నుంచి అయినా సరే మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద మా వాట్సాప్ నంబర్స్ డిస్ప్లేలో ఉన్నాయండి. మీరు మాకు వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి, లేదా వీడియో కాల్ బుక్ చేసుకోండి. సో మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్లోనే. ఇవే కాకుండా సిల్వర్ ఆర్టికల్స్ కూడా మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. ఒక ఫ్లోర్ మొత్తం సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి, యాంటిక్ అలాగే రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి. అవి కూడా మీరు ఆన్లైన్ బుకింగ్ ద్వారా కూడా చేసుకోవచ్చు. విజయవాడలో ఉండే వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ని మీరు విట్నెస్ చేయొచ్చు. మీకు నచ్చింది వేసుకొని చూసి మరీ పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. సో ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.